నమస్కారం, బీఆర్కే Bhakthi ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు శ్రీ శ్రీ స్వామి ఓం స్వరూపజీ గురువు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు. నమస్కారం గురుగారు.
అమ్మ శుభం తల్లి.
గురుగారు, ప్రతి ఒక్క మనిషి దైనందిన జీవితంలో అసలు ఎలా ఉండాలి అంటే నిద్ర లేవడం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఎలా ఉండాలి, ఏ సమయం ఏ సమయానికి నిద్ర లేస్తే మంచిది అలా. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబుల రీత్యా కావచ్చు, కొంతమంది అర్ధరాత్రి వరకు జాబులు చేయాల్సిన పరిస్థితి అలా ఉన్నా సరే మన జీవితంలో ఒక మనిషి అన్నవాళ్ళు ఎలా ఇప్పుడు లేవడం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఎలా ఉండాలన్నది.
అవును, నిద్ర అనే పదం ఒకటి వాడావు. నిద్ర అనేటువంటిది ప్రపంచంలో అసలు లేదు. ఎలా కూడా చెప్పాలి కదా మరి. నిద్ర అంటే అలసట, body taking rest, body taking rest. తర్వాత ఎనర్జీ వస్తుంది, ఫ్రెష్ అయిపోతాం.
అవును.
కానీ నిద్ర అనే పదం వాడుక పదంలో వాడుతున్నాం. టేకింగ్ రెస్ట్ని, రెస్ట్ తీసుకునే దాన్ని నిద్ర అంటున్నాం. మరి నిద్రపోయినవాడు, శాశ్వతంగా నిద్రపోయినవాడు ఇక మనిషి లేనట్టేగా.
అవును.
దాన్ని కూడా మనం నిద్రని వాడుతున్నాం వాడుక భాషలో. నిద్ర అంటే మళ్ళీ పుంజుకొని ఎనర్జీని తీసుకోవడానికి ఉపయుక్తం అయ్యేటువంటి దానికి సహకరించేటువంటి పదం. నిద్ర అనేది ఎక్కడుందమ్మా? లేదుగా.
లేదు.
బాగా మత్తుగా నిద్ర వచ్చింది, మళ్ళీ లెగుస్తాడుగా. అది అంటే నిద్ర అనే దానికి కొంచెం డీటెయిల్ చెప్పాను. తర్వాత ఈ దైనందిక జీవితంలో బ్రాహ్మీ ముహూర్తం రెండు నలభై ఐదు అని కొంతమంది, మూడు మూడున్నర అని, మూడు నలభై ఐదు అని రకరకాలు చెప్తున్నారు.
అవును.
ఏది చెప్పినా బ్రాహ్మీ ముహూర్తం అనేది ఉంది, లేస్తే మంచిది. అది two forty five onwards better. అది సూర్యోదయానికి ముందరే అయిపోతుంది. ఆ మధ్య టైంలో న్యూట్రల్గాను దైవికంగా శక్తి పుంజాలు ప్రవహిస్తూ ప్రసరిస్తూ ఉంటాయి కాబట్టి ఆ టైంలో చదువుకున్న చదువు బుర్రకెక్కుతుంది, ఉపాసన బుర్రకెక్కుతుంది, పూజలు మంచి చేస్తాయి అని అందరికీ ఒక నమ్మకం ఉంది.
అవును.
అది సత్యం కూడా. ఆ టైంలో చేస్తే మంచిదే. మనం దైనందిక జీవితంలో మంచి చేయడం కోసం అది ఎంతో సహకరిస్తుంది, ఉపకరిస్తుంది, మన్ని ఉద్దీర్ణత చేస్తుంది, మన పరీక్షలన్నీ కూడా అధిగమించేటట్టు చేస్తుంది. బ్రాహ్మీ ముహూర్తం చేయొచ్చు, మంచిది. ఆ బ్రహ్మముహూర్తమే, బ్రాహ్మీ అంటే బ్రహ్మ, గాడ్. ఆ బ్రహ్మ లేనిది ముహూర్తం అంటే మీరు ఫిక్స్ చేసిన ఒక టైము.
అవును.
అసలు బ్రహ్మ శక్తికి, అనంతమైన శక్తికి టైం అంటూ లేదు. ప్రతి చోట ప్రవహిస్తూ ఉంటుంది అజరామరంగా, జలపాతంలాగా. ఇందా చెప్పావు కదా, అలా ప్రవహించకపోవడం అంటూ లేదు. శక్తి ప ప్రవహిస్తుంది, దాన్ని మనం స్వీకరించే శక్తి మనకు కావాలి. ఆ యుక్తితో మనం పొందాలి, వస్తుంది, దాంట్లో సందేహమే లేదు. అందుకని మీరు చాలా తేలికైన పద్ధతుల్లో ఆస్వాదించండి, శక్తిని పొందండి, ధన్యులుగండి తేలిగ్గా. తర్వాత మీరు సమయం గురించి అడిగారు, చెప్పాను
అది ఎలా ఉండాలి,
ఎలా ఉండాలి.
ఎప్పుడు మంచి థాట్ క్యారీ చేయాలి. థాట్స్ మనం క్యారీ చేయొచ్చు.
అవును.
ఎలా? మన మానసికంగా అవి క్యారీ అవుతాయి. పూర్వజన్మ థాట్స్ కూడా క్యారీ అవుతాయి, ఈ జన్మవి కూడా థాట్స్ క్యారీ అవుతాయి. అది మంచి థాట్స్ని మనం గనక తీసుకొని ఆచరణలో పెడితే, ఆచరణ యోగ్యంగా మారిస్తే ఎంత బ్రహ్మాండమైనటువంటి మంచి జరుగుతుందంటే మనకి, విశ్వానికి. థాట్ క్యారింగ్లో ఇంకొక అడ్వాన్స్గా చెప్తా, బ్రహ్మ యొక్క థాట్, ఆ యొక్క ఊహ కాదు, థాట్ ఇంగ్లీష్ పదం, కానీ తెలుగులో దాన్ని ఏమంటారు? సంకల్పం. సంకల్ప సిద్ధి అంటాం. మంచి సంకల్పాలతో మీకు మనుగడ వస్తుంది. చక్కటి సంకల్పంతో ఒక సృష్టి, బ్రహ్మ లాంటి వాళ్ళే ఈ క్రియేషన్ చేయగలిగినప్పుడు మానవ సృష్టి కూడా సంకల్పంతోటే. ఒక మంచి ఉద్యోగం కావాలి, సంకల్పం. ఒక మంచి తిండి తినాలి, సంకల్పం.
అవును.
ఒక మంచి భార్యను పెళ్లి చేసుకోవాలి, సంకల్పం. ఇల్లు కట్టాలి, సంకల్పం. అన్నీ మంచివే. ఇవన్నీ నీవు తీసుకునే నిర్ణయాలు, నిర్ణయాలు రూపంలో బహిర్గతం అయ్యేదే థాట్, సంకల్పం. సంకల్పంలో ఇన్ని అర్థాలు ఉన్నాయి. మీరు ఏది మంచి సంకల్పం చేసినా అది మీరు పొంది తీరుతారు, ఆ శక్తి మీకుంది. సరైన సంకల్పం, సరైన సమయం మీరు ఉపయోగించుకోవాలి.
అవును.
లేకపోతే అది అనుకుంటూ ఉన్న ఆరు నెలల నుంచి అంటే ఏం లాభం, ఇంకో ఆరు నెలలైనా సంవత్సరం అయినా మీరు చేయలేరు.
అనుకుంటూనే ఉంటారు.
అనుకోగానే థాట్ ఆఫ్ యాక్షన్,
రావడమే ఆచరణలో పెట్టాలి.
అది మీరు ఆచరణలో పెట్టేయాలి. ఎందుకంటే మీ దగ్గర టైం లేదు, ఎన్ని రోజులు ఉంటారో మీకే తెలియదుగా.
అవును.
ఈ ప్రాక్టీస్ చేసేస్తే ఎన్ని రోజులు ఉంటాం, ఎన్ని రోజుల తర్వాత ఈ బాడీ వదులుతాం, ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఎన్ని రోజులు పెంచుకోవాలి తెలిసిపోతుంది. ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు. మీకు రామకృష్ణ పరమహంస ఉన్నాడు, ఆయనకి ఆయన తెలుసు, అమ్మవారి కృప వల్ల, దేవీమాత కృప వల్ల.
అవును.
భీష్ముడు ఉన్నాడు, రెండు వందల ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన ఇచ్చా మరణం ఆయన పొందాడు. అలాగే ఎంతోమంది ఉన్నారు. మన పుట్టుక చావు కూడా ఈ మానవుడి ఆత్మకున్నది ఫైనల్. ఆత్మ అనుకుంటే పలానా గర్భంలోకి వస్తుంది. తల్లిదండ్రులు కోరుకున్నా అది రాదు, ఇష్టం లేకపోతే. తల్లిదండ్రులు శరీరాలనే ఇస్తున్నారు కదా, ఆత్మల్ని ఇన్వైట్ చేయడం లేదు. కొంతమంది పూజల రూపంలో మంచి పిల్లలు కావాలి, పుత్రకామేష్టి ఇలాంటివి చేస్తున్నారు, అప్పుడు వస్తుంది అది.
యాగాలు చేస్తూ ఉంటారు.
దానికి నచ్చిన ఆత్మలే, దానికి కనెక్ట్ అయ్యి ట్యూనప్ అయిన వాళ్ళే వస్తారు, ట్యూన్ కాని వాళ్ళు రారు. ఇది చాలా సైంటిఫిక్గా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీగా చెప్తున్నాను. మనం రేడియోల్లో కానీ టీవీలలో కానీ ఛానల్స్ నంబర్ ఉన్నాయి, ఆ పలానా ఛానల్కి ఆ నంబరే పెట్టాలి.
అవును. అవును.
టీవీలో కూడా మనం వివిధ భారతి హైదరాబాద్ ఏ బీలు కూడా ఏదో డిగ్రీ ఛానల్స్లో పెట్టాలి, అప్పుడు కానీ అది అది ఫ్రీక్వెన్సీకి క్యాచప్ కాదు.
అవును. కనెక్ట్ అవు అవును.
అలాగే ఈ ఆత్మ కూడా దానికి అనుసంధానం అయితే తప్ప మీ బాడీస్లోకి, మానవుల బాడీస్లోకి రావు. వెళ్ళిపోవడం కూడా దాని ఇష్టం, అది తపస్సు ఇలాంటివి ఈ బాడీలో ఉన్నప్పుడు థాట్ అనేటువంటి కీతో రహస్యాల్ని ఛేదించవచ్చు, విశ్వ రహస్యాల్ని. అదే చాలా తేలిక, రూపాయి ఖర్చు లేదు. మీ మనస్సంకల్పం ముఖ్యం.
అవును.
మీకు ఇష్టం లేకుండా ఏం ఎవరు ఏం చేయలేం కదా. ఆ గుర్రాన్ని కూడా తీసుకెళ్ళి నీళ్లు తాగించలేం, దానికి ఇష్టం ఉంటేనే తాగుతుంది.
అవును.
ఎంత బలవంతం పెట్టినా ఏం కాదు. మనం మనస్సు సంకల్పం చాలా గొప్పది. మంచి సంకల్పం, గొప్ప సంకల్పం చేసుకుంటే ప్రతిదీ సాధ్యమే, ప్రతిదీ జయమే, విజయమే మీ సొత్తు. అరచేతిలో మీకు అవన్నీ ఉంటాయి, విజయాలు ఉంటాయి. చాలా తేలిగ్గా చెప్పా, కానీ ప్రాక్టీస్ చేసే అవసరం.
అవును.
దివ్యశక్తిని ఆపాదించడం, సంపాదించడం చాలా తేలికే, ఏమీ లేదు కష్టం. అంటే నేను చెప్పడం ఈజీ అని కాదు, చేసేవాళ్ళకు కూడా అంత తేలిగ్గా వస్తుంది.